మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
కొత్తపల్లె గ్రామ పంచాయతీలో పెద్దలు గౌరవనీయులు పోట్లగుత్తి సత్యనారాయణ నాయుడు గారు ఇచ్చినటువంటి సుందరయ్య కాలనీలో ఉన్నాము. ఈ సుందరయ్య కాలనీలో గతంలో ఎన్నో సంవత్సరాలు, దాదాపు 20-25 సంవత్సరాలు అయింది కాలనీ నిర్మించి. అప్పటి నుంచి రోడ్లు లేక అడపా తడపా నీళ్లు వస్తూ ఉన్నాయి. మేము సర్పంచ్ అయినప్పటి నుంచి నీళ్ల సమస్య తీర్చినాం. కొన్ని రోడ్లు, మెటల్ రోడ్ అయితేనేమి, కాలువలు అయితేనేమి వేశాము. ఇంకా ఘోరాది ఘోరంగా ఇక్కడ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, ఏదైనా వెహికల్ రావాలన్నా, ఏదైనా గర్భవతులు హాస్పిటల్కి పోవాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వారంతా ఎస్టీ కులస్తులు, వారికి చాలా ఇబ్బందికరంగా ఉంది. చూస్తూనే ఉన్నాము, పొద్దున్నే వచ్చి చూస్తాను. గతంలో కూడా చూసినాము. కాకపోతే కొన్ని అనుకార్యాల వల్ల, పంచాయతీ పరిస్థితుల వల్ల చేయలేకపోయినాం. ఇప్పుడు గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు శాసనసభ్యులైనా ఉంటే అనేకమైనటువంటి పనులు కొత్తపల్లి గ్రామ పంచాయతీలో జరుగుతున్నాయి. అదే క్రమంలోనే ఈ ఎస్టీ కాలనీలో, సుందరయ్య కాలనీలో ఖచ్చితంగా త్వరలోనే ఇక్కడ ఇది మెయిన్గా దారికి వెళ్ళాలంటే చాలా కంప చెట్లు మొలిచి, వాటరు నిలిచి, దుర్వాసన రావడము, పిల్లలకు ఏదన్నా విషపూరితమైనటువంటి పురుగులు తిరుగుతాండే, దోమల కాటుకు కూడా ఇబ్బంది పడుతున్నారు.
ఈ మధ్యకాలంలో 3-4 సార్లు మా పంచాయతీ ఆఫీస్కి వచ్చి మమ్మల్ని అడగడం జరిగింది. కావున త్వరితగతిన ఇక్కడ ఇది రోడ్డు నిర్మించి డ్రైనేజ్ కూడా చేస్తామని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా మాటిస్తున్నాను. ఎంత వీలైతే అంత తొందరగా పని మొదలు పెడతాము. అదే పనిగా ఇక్కడ శ్మశానం కూడా ఉంది. అది కాదరాబాద్కు సంబంధించింది, జేమ్స్పేటకు సంబంధించింది ఆ శ్మశానం. ఆ శ్మశానంలో ఇంతకుముందు చేశాము. మళ్ళీ ఈ డ్రైనేజ్ వాటర్ అంతా అక్కడికి వెళ్ళేసి మళ్ళీ చెట్లు మొలకలు పెట్టి అవన్నీ చూసినా అవి కూడా క్లీన్ చేసి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా మాకు చేతనైనంత వరకు ఒక సర్పంచ్గా నేనేం చేయాలనో వాళ్ళకు చేస్తానని చెప్పి కూడా మాట ఇస్తూ, నీళ్ళు ఏమన్నా నీళ్ళు వస్తున్నాయి బాగా? నీళ్ళు బాగా వస్తున్నాయి. నీళ్ళు కూడా ఇబ్బంది లేదు, చేస్తాము. ఇంకా ఏమైనా చిన్న చిన్న రిపేర్లు ఉన్నా కూడా మేము మాట్లాడి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.